Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ డిసెంబర్, సారీ, సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, టపాకా, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయానికి వస్తే ఈరోజు స్టాక్ పెరిగింది, ధర తగ్గింది. ఈరోజు టోటల్గా స్టాక్ 2,40,000 క్రేట్లు వస్తాయి. ఇక ధర వచ్చి అనంతపురంలో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹100 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹300 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 300 టాప్ రేట్ పడింది. ₹300 Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కలికిరి మార్కెట్లో 170 రూపాయల నుంచి 240 రూపాయల వరకు అయితే పలికాయి. ₹170 to ₹240 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 240 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹240 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.